ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణంలో మూడు వందల పద్నాలుగు మూడు వందల పదిహేను లీలలు చెప్పుకుందాం. మూడు వందల పద్నాలుగు హిమాలయ యోగులకు వెంకయ్య స్వామి ఆశీర్వాదం, మొదటి భాగం. నాగుల వెల్లటూరులో నివసిస్తున్న కొంతమంది రైతులు వలస వచ్చి ఆ ఊరిలో స్థిరపడ్డారు. అలా దక్షిణ దిక్కు నుండి వచ్చిన వారిని దక్షిణాది వారు అనేవారు. ఆ కోవకు చెందిన రమణయ్య అనే రైతు కొంతకాలం స్వామివారి దగ్గర ఉన్నాడు. అతన్ని అందరూ దక్షిణాది రమణయ్య అని పిలిచేవారు. ఇతను ధాన్యం కొనడం, అమ్మడం చేస్తూ ఉండేవాడు. కొద్దిగా చదువుకున్నప్పటికీ మంచి వాక్చాతుర్యం ఉంది. హిందీ కూడా మాట్లాడగలడు. స్వామివారి సేవలో పాల్గొని స్వామివారి అనుమతితో పుణ్యక్షేత్రాలను సందర్శించడం కోసం ఉత్తర భారతదేశం వెళ్ళాడు. ఆ క్రమంలో అతను ఋషికేశ్ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న దివ్య జీవన సంఘం వారితో పరిచయం ఏర్పడింది. ఆధ్యాత్మికంగా ఉండే రమణయ్యకు సాధు సంతులంటే చాలా అభిమానం. వారు తమ సంఘం ద్వారా భారతదేశం అంతా తిరిగి ధర్మ ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ పర్యటన కూడా ఆ సమయంలో ఉందని తెలిసింది. ప్రతిరోజు అక్కడ జరుగుతున్న సాధన సత్సంగంలో పాల్గొంటూ వారితో పాటు కలిసి నెల్లూరు జిల్లాల్లో జరిగే పర్యటనకు బయలుదేరాలని అక్కడే ఉండిపోయాడు. దివ్య జీవన సంఘం వ్యవస్థాపకులు పరమహంస శివానంద స్వామి. వీరు హిమాలయాల్లో ఉండే గొప్ప సాధు సత్పురుషులు. భారతీయ సనాతన జీవన విధానం, మన సంస్కృతిలో ఉన్న విశిష్టత, మహర్షులు బోధించిన విలువలు, పురాణ ఇతిహాసాల గ్రంథాలలో చెప్పబడిన మానవ ధర్మాలు మొదలైన ఆధ్యాత్మిక విషయాలను ప్రచారం చేయాలనే సత్సంకల్పంతో ఈ సంఘం ఋషికేశ్లో స్థాపించి అనేక మంది యోగ్యత కలిగిన శిష్యులను తయారు చేసి వారి ద్వారా భారతదేశంలో ధర్మ ప్రచారం చేస్తున్నారు ఈ స్వామి. ఆ సత్కార్యానికి మంచి ప్రోత్సాహం లభించింది. భారతదేశంలో ఉన్న అనేక మంది హిందూ మత ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి, ఆధ్యాత్మిక సభలు ఏర్పాట్లు చేయడానికి ముందుకొచ్చారు. ఆ సమయంలో నెల్లూరు జిల్లాలోని నెల్లూరుపల్లి కొత్తపాలెం వారైన దివ్యజీవన సంఘం వారి ఆంధ్రప్రదేశ్ ప్రతినిధి అయిన తన్నమాల వేణుగోపాలరెడ్డి గారికి ఒక ఆలోచన వచ్చింది. నెల్లూరు ప్రాంతంలో కూడా వారితో సభలు ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో కూడా ధర్మ ప్రచారం కావించాలని సంఘం అనుమతి తీసుకున్నారు. వారు న్యాయవాద వృత్తిలో ఉండడంతో కార్యక్రమం ఘనంగా చేయడానికి సిద్ధం చేశారు. వారి స్వగ్రామంలో ఒకరోజు సాధుసంతుల సమ్మేళనం మరియు నెల్లూరు పట్టణంలోని స్టోన్ హౌస్ పేటలో ఉన్న పాండురంగ అన్నదాన సమాజం వారి ఆధ్వర్యంలో వారి అనుగ్రహ భాషణం కోసం ఏర్పాట్లు చేశారు.
ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి చిదానంద స్వామి మరియు వారి సహాయకులు మాధవానంద స్వామి రమణయ్యను వెంట పెట్టుకుని బయలుదేరారు. నెల్లూరు ప్రాంత విశిష్టత గురించి చిదానంద స్వామి శ్రద్ధగా రమణయ్యను అడిగి తెలుసుకున్నారు. ఆ సందర్భంలో వెంకయ్య స్వామి వారి ప్రస్తావన వచ్చింది. రమణయ్య స్వామివారి గురించి చక్కగా అక్కడ తాను ఉన్నప్పుడు జరిగిన లీలలను వివరించారు. అప్పుడు చిదానంద స్వామికి వెంకయ్య స్వామివారి ఎడల భక్ ఆసక్తి కలిగింది. సాధకులు మహనీయుల ఆశీర్వాదం తీసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అదే ధర్మం చిదానంద స్వామి కూడా అనుసరించారు. మనం వెంకయ్య స్వామి వారిని దర్శించుకుందాం, దానికి కావలసిన ఏర్పాట్లు చూడండి అని చెప్పారు. నెల్లూరు వచ్చిన వెంటనే రమణయ్య గొలగమూడికి వచ్చి చిదానంద స్వామివారిని ఆశీర్వదించమని కోరారు. స్వామివారు అతన్ని అక్కడికి రమ్మని చెప్పారు. ఆ రోజు వేణుగోపాల్ రెడ్డి ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో దివ్య జీవన సంఘం ఋషికేశ్ నుంచి వచ్చిన చిదానంద స్వామివారి పర్యటన వివరాలు, కార్యక్రమం ముఖ్య ఉద్దేశం చెప్పడంతో మరునాడు దినపత్రికలలో కార్యక్రమం గురించి వార్తలు ప్రముఖంగా ప్రచురించబడ్డాయి. అందులో పై రెండు కార్యక్రమాలతో పాటు గొలగమూడిలో ఉన్న వెంకయ్య స్వామివారిని సందర్శిస్తున్నట్లుగా వార్తలు వచ్చాయి. పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో స్వామివారు క్రొత్తగా గొలగమూడిలో శ్రీనివాసం ఏర్పాటు చేసుకుని ఉన్న రోజులవి. పిచ్చి వెంకయ్య అని పిలిచే స్వామివారిని చూడడానికి హిమాలయ సాధువులు రావడం ఏమిటి అని అందరూ ఆశ్చర్యపోయారు. అనుకున్న ప్రకారం వారి ఒకరోజు కార్యక్రమం నెల్లూరు పల్లి కొత్తపాలెంలో అత్యంత వైభవంగా జరిగింది. మరుసటి రోజు స్టోన్ హౌస్ పేటలో సభకు వచ్చారు. పత్రికలలో చిదానంద స్వామివారి గురించి, దివ్యజీవన సంఘం గురించి విశేషాలను మెయిన్ పేజీలో ప్రత్యేకంగా ప్రచురించారు. వారు అద్భుతమైన అనుగ్రహ భాషణం అందించారు. కార్యక్రమం విశేషంగా జరిగిందని అందరూ నిర్వాహకులను ప్రశంసించారు. మధ్యాహ్నం భిక్ష చేసి గొలగమూడి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నారు. పత్రికలలో వార్తలు చూసి స్వామివారి దగ్గరకు చుట్టుపక్కల గ్రామంలో ఉండే ప్రజలందరూ కూడా ఆ హిమాలయ సాధువులను కూడా చూడాలని వచ్చారు. గొలగమూడిలో ఒక చిన్న గుడిసెలో గుండం వేసుకుని ఉన్న ఈ పిచ్చి వెంకయ్యని చూడ్డానికి నిజంగా వాళ్ళు వస్తారా అని కొంతమంది హేళన చేసిన వారు కూడా లేకపోలేదు. ఆ సమయంలో ఉత్సాహం ఆపుకోలేక కొంతమంది స్వామివారిని, వాళ్ళు ఏ సమయంలో వస్తారు స్వామి అని అడిగారు. అయ్యా, నాలుగు గంటలకు వస్తారయ్యా అన్నారు స్వామి. వీళ్ళంతా చేతి గడియారాలు చూసుకుంటూ కూర్చున్నారు. వాళ్ళలో ఎవరో నాలుగు గంటలైంది ఇంకా రాలేదు అని ఎగతాళిగా మాట్లాడాడు. అదిగో చూడండి అయ్యా వచ్చారు అన్నారు స్వామి. అందంగా అలంకరించిన హిమాలయ సాధువుల వాహనాలొచ్చి స్వామివారి ఆశ్రమం ముందు ఆగాయి. అప్పుడు ఎగతాళిగా మాట్లాడిన వాళ్ళ నోళ్లన్నీ కూడా మూతపడిపోయాయి.
మూడు వందల పదిహేను హిమాలయ యోగులకు వెంకయ్య స్వామి ఆశీర్వాదం, రెండవ భాగం. సద్గురు సంప్రదాయంలో ఉన్న దివ్యజీవన సంఘం తరపున వచ్చిన చిదానంద స్వామివారు, మాధవానంద స్వామివారు కలిసి వెంకయ్య వారిని దర్శించుకుని ఆశీర్వాదం తీసుకోవాలని కారు దిగి స్వామివారి కోసం ఒకరు పూలమాలను చేత పట్టుకుని, ఒకరు తీపి పదార్థములు తీసుకుని స్వామివారి సన్నిధికి వచ్చారు. చిన్న కుటీరం ముందు ఇసుకలో చెట్టు క్రింద అగ్నిగుండం వేసుకుని కూర్చున్న స్వామివారిని చూడగానే వారికి భక్తిభావం కలిగింది. వారిలో ఏదో తెలియని ఆత్మీయత కనిపించింది. సామాన్యునిలా కూర్చుని ఉన్న స్వామి నేత్రాలలో ఉన్న తేజస్సు చూసి వారు గొప్ప మహనీయులని వారు గుర్తించారు. వెంకయ్య స్వామివారు చేస్తున్న అగ్నిసేవను చూడగానే రమణయ్య చెప్పిన లీలలు వారి కళ్ల ముందు మెదిలాయి. స్వామి గొప్ప తపోపుంగవునిలా దర్శనమిచ్చారు. ఇద్దరూ హృదయపూర్వకంగా నమస్కరించారు. పుష్పమాలాంకృతిని చేయాలని చిదానంద పూలమాలను స్వామివారి మెడలో వేయబోగా, అయ్యా అమ్మకి వెయ్యి అని భూమాత వైపు చూపించి సున్నితంగా తిరస్కరించారు స్వామి. వారి వైరాగ్య స్థితిని గౌరవించి ఆ పూలమాలను భూదేవికి సమర్పించారు. మాధవానంద చేతిలో ఉన్న తీపి పదార్థములు సమర్పించబోగా, అందరికీ పంచండయ్యా అని అందరిలో ఉన్న పరమాత్మను ఆదరించే పుణ్యపురుషునిగా గోచరించారు స్వామి. వారి చర్యలను గమనించిన యోగి మహారాజుగా గుర్తించి ఆశీర్వాదం తీసుకుని ఇద్దరు సాధకులు స్వామివారికి ప్రదక్షిణలు చేశారు. హిమాలయాల నుండి వచ్చిన ఆ స్వాములు వెంకయ్య స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేయడం చూసిన ప్రజలంతా హర్షధ్వానాలు చేశారు. స్వామివారిలో ఏమాత్రం చలనం లేదు. గోపాలయ్యని పిలిచి, ఈయన లెక్క వ్రాయయ్యా అన్నారు. తొందరలో సముద్రాల అవతల నుంచి వచ్చిపొమ్మని కబురు వస్తుందని ప్రమాణపత్రం వ్రాయించి అభయముద్ర వేసి చిదానందనికిచ్చి ఆశీర్వదించారు. ఆ సమయంలో వారి మాటలు అర్థం చేసుకోలేకపోయాడు పక్కనే ఉన్న రమణయ్య, ఇంకా అతని పక్కనున్న తదితరులు కూడా. అతనికి హిందీలో భావం చెప్పబోతే తనకు వారి ఆశీర్వాదం లభించిందని సైగ చేసి సంతోషం వెలిబుచ్చారు. అక్కడ ఉన్న జనసందోహాన్ని చూసి కొద్దిసేపు ప్రసంగించారు వారు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పెద్ద ఆయన గొప్ప యోగి. ఈ మహాత్ముని దర్శించుకోవటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నా జీవితంలో ఈ రోజును మర్చిపోలేను. మీరు కూడా ఈ మహానుభావుని సేవించండి, ధన్యులవుతారు అని తన ప్రవచనంలో తెలియజేశారు చిదానంద స్వామి. స్వామివారి గొప్పతనం హిమాలయాల నుండి వచ్చిన చిదానంద స్వామి చెప్పిన తర్వాత అందరూ చప్పట్లు కొట్టి స్వామికి నమస్కరించారు. స్వామివారి ఆశీర్వాదం తీసుకుని ఆ తీపి పలహారాలను అందరికీ పంచిపెట్టి వారు సంతోషంగా బయలుదేరి వెళ్ళారు. అప్పటినుంచి గొలగమూడిలోని ప్రజలలో, పరిసర గ్రామవాసుల్లో మార్పు వచ్చింది. అందరూ స్వామి అని వెంకయ్య స్వామిని పిలవనారంభించారు.
చిదానంద ఋషికేశ్ వెళ్ళిన తర్వాత ఒక శుభవార్త తెలుసుకుని ఆశ్చర్యపోయారు. అప్పటి వరకు దివ్యజీవన సంఘం వారు భారతదేశంలో మాత్రమే తమ కార్యకలాపాలు చేస్తున్నారు. ఇక్కడ జరుగుతున్న ధర్మ ప్రచారం తెలుసుకున్న అమెరికాలో ఉన్న భారతీయులు అక్కడ కూడా చేయమని వర్తమానం పంపారు వారికి. అమెరికా ప్రభుత్వ అనుమతితో ఒక కార్యక్రమాల్లో పాల్గొనడానికి అతనికి ఆహ్వానం కూడా పంపారు. స్వామివారు గొలగమూడిలో అతన్ని దీవించి సముద్రాల అవతల నుండి కబురు వస్తుందని చెప్పిన మాట అక్షరాల నిజమైంది. ఆ మహాపురుషుని దీవెన ఫలించిందని చిదానంద, మాధవానంద ఎంతో ఆనందించి మనసులోనే స్వామివారికి అక్కడి నుండే కృతజ్ఞతలు తెలుపుకున్నారు. తర్వాత కొన్ని రోజులకు అమెరికా వెళ్ళి కార్యక్రమాలు నిర్వహించుకుని ఋషికేశ్ వచ్చారు. ఇదంతా స్వామివారి ఆశీర్వాద ఫలితమని భావించి వారిని స్వయంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేయాలనుకున్నారు. టెలిఫోన్ ద్వారా రమణయ్యతో సంప్రదించారు. స్వామివారు రెండవసారి రావడానికి వారికి అనుమతి ఇవ్వలేదు. దివ్యజీవన సంఘ అంతర్జాతీయ స్థాయిలో స్వామివారి ఆశీస్సులతో ఖ్యాతి పొందింది. సత్సంకల్పంతో చేసే కార్యక్రమాలకు, ఆ కార్యక్రమాల్లో పాల్గొనే యోగులకు మహాత్ముల దీవెనలు ఎల్లవేళలా ఉంటాయి. స్వామివారు చేస్తున్న లోక కళ్యాణంలో భాగంగా ఆ సాధకులను ఆశీర్వదించి భారతదేశంలోనే కాక దేశ విదేశాలలో కూడా ధర్మ ప్రచారం చేయించారు స్వామి. ఆ యోగ సాధకుల ద్వారా తమ అవతార కార్యం కొనసాగించారని చెప్పే ఈ లీల ఎప్పటికీ చిరస్మరణీయమే. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.